Welcome back to my YouTube channel Godavari abbay giri all one Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక పవిత్రమైన క్షేత్రం గురించి అయితే నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ క్షేత్రం పేరు పెనుగొండ అనమాట. ఈ క్షేత్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో అయితే ఉందన్నమాట. ఈ గ్రామంలో వేంచేసి ఉన్న అమ్మవారు శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారు అనమాట. ఈ గ్రామానికి చాలా విశిష్టమైన చరిత్ర అయితే ఉందన్నమాట. ఈ గ్రామంలో చాలా ఏళ్ల క్రితం ఒక మహిళ అయితే జన్మించిందనమాట. ఆ మహిళ అమ్మవారి స్వరూపంతో, అమ్మవారి లక్షణాలతో, అమ్మవారి ఘడియల్లో అయితే ఈమె జన్మించడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈమెకి ఆ అమ్మవారి ఈ సేవలోనే ఉండడం అయితే ఇష్టం అనమాట. ఆ విధంగానే తను తన కాలాన్ని అయితే అమ్మవారి సేవలో వెళ్ళదీస్తుంది. ఈ పెనుగొండ క్షేత్రాన్ని పాలించే రాజు ఈవిని చూసి మోహించి ఆవిడనైతే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అనుకున్నది తడవుగా వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులతో సంప్రదించడం అయితే జరిగింది. కానీ ససీమరా వారు ఒప్పుకోలేదన్నమాట. దాంతో కోపించిన రాజు, మీకు ఎనిమిది రోజులు గడువిస్తున్నాను, ఈ ఎనిమిది రోజుల్లో గనక ఆ అమ్మాయిని వివాహానికి ఒప్పుకోకపోతే గనక మీ పెనుగొండ గ్రామంలో ఉన్న అందరినీ కూడా సంహరిస్తాను, మొత్తం ఈ ఊరిని నేలమట్టం చేస్తాను అని వార్నింగ్ ఇచ్చి ఆ రాజు అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇంకా ఆ ఊరి జనాలకు ఏం చేయాలో ఏంటో పాలుపోలేదనమాట. తర్వాత ఈ ఊరి జనం అందరూ కలిపి ఇప్పుడైతే ఎక్కడైతే గుడి ఉందో, అంటే పాత గుడి ఉందనమాట. ఆ పాత గుడి దగ్గరలో ఒక మీటింగ్ అయితే పెట్టుకున్నానమాట. ఆ మీటింగ్లో ఏం చేయాలి, ఏంటి, అమ్మవారిని అమ్మవారిని ఆ రాజుకిచ్చి వివాహం చేయాలా వద్దా అని చాలా మదన పడిన తర్వాత అమ్మవారే ఒక నిర్ణయానికి వచ్చిందనమాట. నా వల్ల మీ మీ వాళ్ళు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకూడదు, అందుకనే నా శరీరాన్ని అయితే ఆ రాజుకు దక్కనివ్వను, నా శరీరాన్ని నేను అగ్నికి ఆహుతిచ్చుకుంటానని అమ్మవారు అక్కడ తీర్మానం చేసుకుందనమాట. ఆ తీర్మానానికి హతాశులైన ఊరి ప్రజలు కానీ కుటుంబ సభ్యులు కానీ ముందు చాలా బాధపడిన తర్వాత అమ్మవారి నిర్ణయానికి తలగ్గక తగ్గలేదనమాట. తర్వాత ఈ తర్వాత రోజు ఈ అమ్మవారు నూట మూడు హోమగుండాలతో యజ్ఞోపదేశం చేసి ఈ ఆ యజ్ఞంలో అమ్మవారైతే అగ్నికి ఆహుతయ్యారనమాట. ఆవిడతో పాటు నూట మూడు మంది మహిళలు కూడా ఈ కార్యక్రమంలో అగ్నికి ఆహుతయ్యారనమాట. ఈ విధంగా ఈ క్షేత్రానికి అయితే ఒక ఈ చరిత్ర అయితే ఉందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.